శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి జాతకులకు ఒక వ్యక్తి వీరి జీవితంలోకి రాబోతూ ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితం అనేది ఎలా ఉండబోతూ ఉంది, వీరికి ఎటువంటి మార్పులు అనేవి సంభవించనున్నాయి, అలాగే ఈ వృశ్చిక రాశి జీవితంలో ఏ విధంగా గ్రహస్థితి ఉంది, అలాగే ఈ గ్రహస్థితి కారణం వలన వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్యార్థులు, అలాగే ఆరోగ్యపరంగా, అదేవిధంగా స్త్రీలకు ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులకు ఈ నెలలో అనుకోకుండా ఒక వ్యక్తి వలన జరగబోయేది ఏంటి అనేటటువంటి అంశాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి జాతకులకు వీరి యొక్క జీవితంలో ఈ సెప్టెంబర్ మాసంలో విశేషమైనటువంటి శుభయోగాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకు వారి యొక్క జీవితం అనేది అనుకూలదాయకంగానే మారబోతూ ఉంది. వీరి యొక్క కెరియర్లో అలాగే చేస్తూ ఉన్న పనులలో పని భారం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు మీరు మాట్లాడేటటువంటి విధానంలో మార్పులు అనేవి కూడా చోటు చేసుకుంటాయి. మీ యొక్క వృత్తి, ఉద్యోగం విషయంలో ఉద్యోగాన్ని పొందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వ్యాపారపరంగా కూడా వీరికి లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ జాతకులకు ఓర్పు, సహనం అనేది పెరుగుతుంది. అదేవిధంగా మీరు చేసేటటువంటి పనులలో పూర్తి శ్రద్ధ, కాన్సన్ట్రేషన్తో మీరు చేసే పనులు చేయగలుగుతారు. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఏమైనా ఉంటే కూడా వాటిని అధిగమించగలుగుతారు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థిక పరంగా ఎంతో అద్భుతంగానే ఉండబోతూ ఉంది. మీరు చేస్తూ ఉన్న పనులలో లాభాలు అధికంగా ఉంటాయి. ఆదాయంలో మీకు వృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తోంది. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఈ రాశి వాళ్లకు ఈ సమయంలో మీరు చేస్తూ ఉన్న ఖర్చులపైన నియంత్రణ కలిగి ఉంటారు. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు ఇది ఎంతో ఉపయోగదాయకంగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఈ కాలంలో మీ యొక్క కుటుంబ పరంగా కూడా మీకు కఠినమైనటువంటి సమయం నుండి బయటపడతారు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా మీకు కావలసినటువంటి పనులను చేసి పెడతారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రేమ అనేది మీకు ఈ సమయంలో పొందుకుంటారు.
ముఖ్యంగా వీరికి ఈ సమయంలో రిలేషన్షిప్స్ కొంచెం బలపడే అవకాశం కనిపిస్తుంది. రిలేషన్షిప్స్లో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీ మధ్య ఉండే మనస్పర్ధాలన్నీ కూడా ఈ సమయంలో దూరమైపోతాయి. అదేవిధంగా వీరికి రిలేషన్షిప్స్ అనేవి బాగా బలపడి మీ మధ్య మంచి బంధం పెరుగుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా వీళ్లకు మీరు పని చేస్తూ ఉన్నటువంటి కార్యాలయంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మీకు కొంచెం పని భారం అనేది ఈ సమయంలో తగ్గబోతోంది. ఇదివరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడి నుండి మీరు ఈ సమయంలో బయటపడతారు. అదేవిధంగా చేస్తూ ఉన్న పనులలో ఉత్సాహవంతంగా మీరు ఆ పనులను పూర్తి చేస్తారు. ప్రశాంతకరంగా మీ జీవితం అనేది సాగబోతూ ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యం విషయంలో అనారోగ్య సమస్యలు ఏవి ఉండవు, భయపడాల్సినటువంటి పని లేదు. ఇక అలాగే ఈ రాశి జాతకులకు ముఖ్యంగా పౌష్టికాహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. తగినంత సమయం నిద్రపోండి. అలాగే నడక, యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ చేస్తూ ఉంటే కనుక ఎలాంటి ప్రాబ్లమే ఉండదు. ఎవరైతే ఇలా చేయరో వాళ్ళు మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు కూడా మీ వ్యాపారం అనేది అనుకూలంగా ఉంటుంది. ఇక ఎవరైతే బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటారో, అంటే నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని పార్ట్నర్ కోసం ఎవరైతే వెతుకుతూ ఉంటారో ఈ సమయంలో మీరు పార్ట్నర్షిప్ వ్యాపారం చేయకపోవడమే మంచిది. ఇండివిజువల్గా వ్యాపారం చేస్తే అందులో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా మీరు పెట్టిన పెట్టుబడులకు లాభాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. పార్ట్నర్స్ రావడం వలన మీకు ఈ సమయంలో అనుకూలత అనేది కనిపించదు. ఎందుకంటే ఈ సమయంలో కేతువు యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. అదేవిధంగా రాహువు యొక్క ప్రభావం కూడా పడుతుంది. కాబట్టి ఎవరైనా మీ జీవితంలోకి బిజినెస్ పరంగా పార్ట్నర్ వచ్చినట్లయితే వారికి మీకు పడక గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ మీరు ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇక అలాగే ఈ రాశి జాతకులకు పార్ట్నర్షిప్ బిజినెస్లో ఒకరి కారణంగా మీరు మోసపోవడం కానీ లేదా మీరు ఓడిపోయేటటువంటి ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడం కూడా ఈ మాసంలో చేయకపోవడమే మంచిది. కాబట్టి ఇండివిజువల్ బిజినెస్ చేయడం బెటర్. ఈ రాశి వాళ్ళు పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా ముందు వెనక ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించండి. ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు ఈ మాసంలో ఆదాయం అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. గతంలో ఏవైనా పెట్టుబడులు జరిపినట్లయితే అందులో మీకు ఆదాయం రాకపోతే గనుక ఇప్పుడు మీకు ఆ ఆదాయం అనేది రాబోతూ ఉంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇక ఇప్పటి నుంచి కూడా మీరు ఎంతో అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు.
అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి ఇంకా మెరుగుపడుతుంది. అంతేకాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా వారికి ఏది అవసరం ఉన్నా కూడా అది పుష్కలంగా మీరు వాళ్లకు అందించేటటువంటి స్తోమత మీకు రాబోతూ ఉంది. ఇక స్త్రీల విషయంలో కూడా ప్రతిరోజు మీ యొక్క కుటుంబం కోసం ఉదయం నిద్రలేచింది మొదలు మీరు పడుకునేటటువంటి సమయం వరకు కూడా ఇంటికి సంబంధించినటువంటి అన్ని పనులలో బిజీగా ఉండి మీ యొక్క ఆరోగ్యం విషయం మర్చిపోతూ ఉంటారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలను పెద్దవిగా చేసుకుంటూ ఉన్నారు. ఇలా చేయడం సరికాదు. మీ యొక్క కుటుంబం బాగుండాలి అంటే ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలి కదా. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అందుకని మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి పనులను చేసుకోండి. పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకోండి. అదేవిధంగా సరైన సమయం మీరు రెస్ట్ తీసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక తొందరగా డాక్టర్ని సంప్రదించి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇక అలాగే ఈ రాశి వాళ్ళు చెడు అలవాట్లకు బానిస అవుతే గనుక దానికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ సమయంలో చెడు అలవాట్లకు, చెడు స్నేహితులకు దూరంగా ఉండడానికి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. ఇక ఈ రాశి వాళ్లకు మీకు క్రమశిక్షణతో కొత్త కొత్త విజయాలను ఈ మాసంలో పొందుకోబోతూ ఉన్నారు. ఎక్కువ కాలం మీకు క్రమశిక్షణ అనేది నిలుస్తుంది. ఏ పని చేయాలి అన్నా పూర్తి కాన్సన్ట్రేషన్తో చేయగలుగుతారు. ఇక అలాగే ఈ సమయంలో మీరు గొడవలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా కోపానికి కూడా మీరు దూరంగా ఉండాలి. మీ కోపమే మీ శత్రువు అనేలా మారబోతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత పెద్ద విషయాన్నైనా కూడా కోపగించుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఇద్దరు వ్యక్తులు ఏదైనా విషయం మీద మాట్లాడుతూ ఉంటే దాని మీద మీకు పూర్తి అవగాహన వస్తేనే మాట్లాడండి, అంతే తప్ప మధ్యలో మటుకు వారి జోలికి వెళ్ళకండి. అలా వెళితే మీ మీదకి ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడితే చాలు. ఇక ఈ రాశి వాళ్లకు మీ జీవితంలోకి ఒక వ్యక్తి వస్తున్నాడో చెప్పాను కదా. అయితే ఒక వ్యక్తి వలన మీ లైఫ్ అనేది ఎలా మారుతుందంటే కనుక మీరు ఏదైతే ఇబ్బందుల్లో ఉంటారో మీ ఇబ్బందుల నుండి బయటపడేయడానికి మీకు ఒక వ్యక్తి తోడవబోతూ ఉన్నారు. వారు మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ ఇంట్లోని మీ కుటుంబ సభ్యులే అవ్వచ్చు. మీరు ఏదైతే పను చేయలేకపోతూ ఉన్నామని ఇబ్బంది పడుతున్నారో ఆ పని చేయడానికి వారు మీకు సహకరిస్తారు. ఇక అలాగే ఈ రాశి జాతకులకు మీరు ఏదైతే కొత్తగా నేర్చుకోవాలనుకున్నా కూడా మీకు ఆ వ్యక్తి యొక్క పూర్తి సపోర్ట్ అనేది మీకు పొందుకుంటారు. అలాగే ఏ పనులు చేయాలి అనుకున్నా కూడా మీకు ఆ పనులు చేయడానికి సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్ని అందిస్తారు. ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదం అనేది ఈ సమయంలో మీరు పూర్తిగా పొందుకోబోతూ ఉన్నారు. ఇది ఏమైనప్పటికీ ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సెప్టెంబర్ మాసంలో విశేష శుభయోగాలే పొందుతారని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇక ఈ రాశివారు ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకుంటే మీకు విశేష శుభయోగాలు పొందుతారు. శనివారం రోజున నవగ్రహ పూజ చేసుకుంటే మీకు ఇంకా అనుకూలమైనటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. శని గ్రహ దోషం ఏదైనా ఉంటే తొలగిపోతుంది. గ్రహ శాంతి కోసం నవగ్రహ పూజ చేసుకోవడం వలన మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.